నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళు బాహుబలి సెట్ గురించి మొత్తం వీడియో అయితే చూసారనుకుంటున్నాను. తర్వాత వచ్చి చంద్రముఖి సెట్ గురించి కూడా వీడియో పెట్టాను, అది కూడా ఫుల్గా చూసేయండి. అంతకంటే ముందు welcome to the SweeyAmshI Telugu Vlogs.
And
ఈ వీడియోలో వచ్చి బటర్ఫ్లై మ్యూజియాన్ని అండ్ బర్డ్స్ మ్యూజియాన్ని అయితే చూద్దాం. అండ్ లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోతో రామోజీ ఫిలిం సిటీ వీడియోస్ అన్ని ఎండ్ అయిపోతాయి. ఫస్ట్ అయితే బటర్ఫ్లై మ్యూజియానికి వెళ్దాం పదండి. లోపలికి వెళ్ళాక అయితే బటర్ఫ్లై లైఫ్ సైకిల్ ఏంటి అనేది క్లారిటీగా మెన్షన్ చేశారు. అది ఎన్ని ఇయర్స్ బతుకుతుంది అండ్ ఎలా ఉంటున్నాయి, ఎన్ని ఇయర్స్ వరకు ఉంటాయి, ఎన్ని గుడ్లు పెడతాయి, ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఇక్కడైతే మెన్షన్ చేశారు.
ఇంకా మ్యూజియం బయట అయితే.
బటర్ఫ్లైస్తో ఇలా స్టాచ్యూస్ అయితే ఉంటాయి. అక్కడ పిల్లలందరూ ఫొటోస్ దిగారు. పిల్లలనే కాదు, చాలా పెద్దవాళ్ళు కూడా ఫొటోస్ అయితే దిగారు. చాలా ఎంజాయ్ చేస్తుంది మా పాప అయితే ఆ బటర్ఫ్లైతో ఆడుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ అయితే దిగింది. ఎంతసేపటికి రమ్మన్నా కూడా రాలేదు. మ్యూజియం బయట అయితే ఈ విధంగా ఉంటుంది. బటర్ఫ్లై స్టాచ్యూస్తోని అండ్ బొమ్మలతోని ఇలా ఉంటుంది. ఇంకా లోపలికి ఎంట్రీ అయ్యే టైంకి ఇలా ఉంటుంది. మొత్తం ట్రీస్ అయితే ఉంటాయి, ఫ్లవర్స్ ఉంటాయి. కాకపోతే చాలా తక్కువ బటర్ఫ్లైస్ అయితే ఉన్నాయి. నేనైతే అబ్జర్వ్ చేసిన దానికి బట్టి అసలు వెతుకుతూ ఉంటే ఒక పది పదిహేను అలా కనిపిస్తాయి అంతే ఒక్కొక్క ప్లేస్లో. అంత తక్కువ ఉన్నాయి అనిపించింది నాకు. ఇంకా నేను జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, అంతే ఉన్నాయి, అంతకంటే అయితే ఎక్కువ లేదు. ఇంకా అక్కడ నుంచి మేము బయటికి అయితే వచ్చాం. బర్డ్స్ పార్క్కి అయితే వచ్చాం. బర్డ్స్ పార్క్లో అయితే చాలా బర్డ్స్ ఉన్నాయి. చాలాసేపు అనుకున్నా నేను, ఏంటి ఇవన్నీ లోపల ఇలా పెట్టేసి ఉంచారు, వీటికి స్వేచ్ఛ లేకుండా చేశారు ఏంటి అనిపించింది. బట్ ఏంటంటే కొన్ని బర్డ్స్ని అలా గాలికి కూడా వదిలేశారు అన్నట్టు, ఇంకా బంధించకుండా బయట కూడా పెట్టిన బర్డ్స్ అయితే ఉన్నాయి. ఇలా వాటర్స్లో డక్స్ కానీ ఇంకా కొంగలు కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ అయితే. ఇంకా అవన్నీ చూస్తూ భలే ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా మా పాప కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ ఇంతకుముందు చూపించాను కదా వాటర్ ఫాల్కి సంబంధించి వాటర్ ఫాల్ కూడా ఉంది, అది కూడా బాగా అనిపించింది. ఫైవ్ థర్టీ వరకే లోపలికి అలో చేస్తున్నారు, తర్వాత అయితే మనకి లోపలికి అలో చేయట్లేదు. సో చీకటి అయిపోతూ ఉంటుంది కదా, ఫైవ్ థర్టీ సిక్స్ వరకు మాత్రమే లోపలికి అలో చేస్తారు. తర్వాత అయితే మనం బయట షోస్ అన్నీ కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇక్కడైతే ప్రతి ఒక్క బర్డ్ నేమ్ అయితే నేను వీడియో తీసి పెట్టాను, ఏ బర్డ్ నేమ్ ఏంటి అనేది. చాలా రకాల ప్యారెట్స్ అయితే ఉన్నాయి. ప్రతి ప్యారెట్ని అయితే వీడియో తీసి పెట్టాను, ప్రతి ఒక్క బర్డ్ని వీడియో తీసి పెట్టాను. సో నేను నేమ్స్ అన్నీ మెన్షన్ చేసుకుంటూ వెళ్ళాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా అన్ని బర్డ్స్ని చూసుకుంటూ ఎంజాయ్ చేయండి. భలే అనిపిస్తాయి ఒక్కొక్క బర్డ్ని చూడడం. ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే ఇన్ని రకాల బర్డ్స్ ఉన్నాయని వాళ్ళకి వీడియో అయితే చూపించండి, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు వీడియో చూసి. ప్రతి ఒక్క బర్డ్ నేమ్ని అయితే నేను మెన్షన్ చేశాను, ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అయితే వెళ్ళలేను కదా, సో అందుకే బర్డ్ నేమ్స్ అయితే నేను వీడియో తీసి పెట్టాను. ఒక్కొక్కటి ఎంత డిఫరెంట్గా ఉన్నాయంటే అంత డిఫరెంట్గా ఉన్నాయి. ఇన్ని రకాల బర్డ్స్ ఉంటాయా అసలు అనిపించింది.
అన్ని ప్యారెట్స్, ఇప్పుడు నేను వీడియో తీసేవన్నీ ప్యారెట్స్వి, అన్ని colours, grey colour parrot, green colour parrot, yellow colour parrot, ఈ విధంగా ప్రతి ఒక్క ప్యారెట్ ఉంది, అన్ని కలర్స్లో ఉంది. మళ్ళీ అన్ని ప్యారెట్స్ కూడా ఎలా అంటే రివర్స్లో కూడా నడుస్తున్నాయి. ఇక్కడ వచ్చి పికాక్స్కి సంబంధించినవి ఉన్నాయి అన్నట్టు.
ఇంకా చాలా
చాలా రకాలైన పికాక్స్ అయితే ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్కి. కానీ చాలా తిరగాల్సింది వస్తుంది ఈ బర్డ్స్ పార్క్లో అయితే. ఒక టెన్ మినిట్స్ దాకా అన్నిటిని కవర్ చేస్తూ చూసుకుంటూ వెళ్ళేసరికి టెన్ మినిట్స్ అయినా పడుతుంది. పిల్లలకి కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, ఎందుకంటే ఆల్మోస్ట్ మనం అప్పటికి రామోజీ ఫిలిం సిటీ అంతా నడిచి నడిచి ఉంటాం కదా. లాస్ట్ వెళ్ళే ముందు మనం ఈ బర్డ్స్ దానికి వస్తాం. సో అప్పటికి కాళ్ళన్నీ నొప్పి వచ్చేస్తూ ఉంటాయి. చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు బర్డ్స్ పార్క్ని. సో పిల్లల కోసమైనా ఆ పార్క్కి అయితే తీసుకెళ్ళండి, అన్ని బర్డ్స్ని చూపించండి, వాళ్ళకి నేమ్స్తో సహా చెప్పండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో వాళ్ళకి కాళ్ళు నొస్తున్నాయి అంటే వాళ్ళని ఎత్తుకొనైనా తిప్పేసేయండి, ఎందుకంటే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి అన్ని బర్డ్స్ గురించి ఐడియా వస్తుంది కదా, సో అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క బర్డ్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇది వచ్చి బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంది, భలే క్యూట్గా ఉంది. అండ్ ఇది చూసారా రివర్స్లో ఉంది, మనం బాగా అబ్జర్వ్ చేసినట్టయితే అది రివర్స్లో కూడా నడుస్తుంది. ఇది చూసి నేనైతే షాక్ అయిపోయా అసలు. ఇంకా బర్డ్స్కి సంబంధించిన వాటి డేటా మొత్తం ఇక్కడైతే మనకి మెన్షన్ చేస్తారు. అది ఎక్కడ ఎలా పుట్టింది, ఏంటి, ఎన్ని ఇయర్స్ ఉంటుంది అనేది క్లియర్గా అయితే మనకి ప్రతి బర్డ్ దగ్గర ఒక బోర్డు అయితే పెట్టి వాటి నేమ్, వాటి డీటెయిల్స్ మొత్తం మనకి మెన్షన్ చేస్తూ ఉంటారు. ఈ బర్డ్ కూడా రివర్స్లోనే నడుస్తుంది చూసారా, ఎల్లో కలర్ బర్డ్ కూడా రివర్స్లోనే ఉంది.
ఇలా బర్డ్స్ అన్నిటిని నెట్తోని ఇలా హౌస్ లాగా చేసేసి వాటిని అయితే ఇలా బంధించి ఉంచారు అన్నట్టు. వాటిని బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా ఉంటుంది. అండ్ మనం కూడా వాటికి దగ్గరలో కాకుండా కొంచెం డిస్టెన్స్లో అయితే ఉంటాము. మళ్ళీ మనకి ఉన్న వాటికి మధ్యలో గ్యాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి వాటికి మధ్యలో అయితే చిన్న చిన్న రాడ్స్తోనైతే ఒక వే తయారు చేశారు. అది దాటి మనం బయటికి వెళ్ళి వాటిని చూడలేమన్నట్టు. సో ఇక్కడైతే మనం ఫ్రీ రేంజ్ బర్డ్స్ దాంట్లోకి వెళ్తున్నాం. అంటే బర్డ్స్ అన్ని హ్యాపీగా తిరగడానికి అయితే ఒక ప్లేస్ మొత్తం ఫ్రీగా వదిలేశారు అన్నట్టు. చిన్న చిన్న జాలీలు అలా కనిపిస్తున్నాయి కదా, అది కూడా ఓపెన్ చేసే పెట్టారు. సో అవి బయటికి వెళ్ళే మంచిగా తిరుగుతూ ఉంటాయి. మళ్ళీ తర్వాత వెళ్ళి దాని గూట్లో అది వెళ్ళేసి ఉంటాయి అన్నట్టు. అలా ఫ్రీగా వదిలేశారు అన్నట్టు వాటిని. ఇదైతే నాకు చాలా నచ్చింది, ఎందుకంటే బర్డ్స్ అన్నీ ఒకే దాంట్లో కాకుండా ఫ్రీగా తిరగడానికి అయితే ఇది అరేంజ్ చేశారు, బాగా అనిపించింది. కొన్ని బర్డ్స్కి అయితే ఇలా నెట్ పెట్టి ఉంచారు, కానీ ప్లేస్ మాత్రం చాలా పెట్టారన్నట్టు. ఆ ప్లేస్లో మొత్తం తిరగడానికి యూస్ చేసుకునేలాగా. సో అవి కూడా ఓపెన్ చేసి పెట్టారు కొన్ని గేట్స్ అయితే. సో అలా బయటికి వచ్చి అవి కూడా తిరిగేలాగా ఉంటాయి అన్నట్టు. బాగా అనిపించింది ఇది కూడా నాకు.
ఇంకా ఎగ్జిట్ అయ్యే టైంకి మనం అక్కడ నుంచి బర్డ్స్ని అయితే చూడడానికి వెళ్తున్నాం.
ఆస్ట్రిచ్
ఇవి ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా, చాలా పెద్దగా ఉంటాయి. ఆల్రెడీ మనం టీవీస్లో వాటిలలో చూస్తూ ఉంటాం కదా, ఇది రియల్గా చూడడం భలే అనిపించింది. ఇది చూసారా ఎంత వయ్యారంగా నడుచుకుంటూ వస్తుందో. ఇంకా మిగతా రెండు అయితే బాగా అలసిపోయినట్టున్నాయి, కూర్చొని ఉన్నాయి, అస్సలు లేవలేదు. ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్ అక్కడే ఉండి అక్కడ నుంచి బయటకి అయితే వచ్చేసాం. వీటి ఎగ్స్ని చూపిస్తాను చూడండి. వీటి ఎగ్స్ అయితే ఈ విధంగా ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా, చాలా పెద్దగా ఉంటాయి. ఇంకా అవే అంత పెద్దగా ఉన్నాయంటే ఎగ్స్ పెద్దగా ఉండవా చెప్పండి, చాలా పెద్దగా ఉన్నాయి ఎగ్స్ అయితే. ఇక్కడ ఎగ్స్ని కూడా ఇలా మనకి పెట్టి చూపించారు అన్నట్టు. అక్కడ నుంచి బయటికి వచ్చాక చిన్న షాపింగ్ లాగా అయితే ఉంటుంది. అక్కడ ఏమన్నా తీసుకుంటే తీసుకోవచ్చు, బట్ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. సో అక్కడ నుంచి అయితే మేము బయటికి వచ్చేసాం.
ఇప్పుడైతే
అయితే మనం మహాభారతం సెట్కి అయితే వెళ్దాం, అక్కడ ఎలా ఉంటుందో చూపిస్తాను.
లోపలికి వెళ్ళగానే
మనకి మహాభారతంలో ఉన్న క్యారెక్టర్స్ అందరితో కలిపి ఇలా మనకి స్టాచ్యూస్తోని ఉంటుంది అన్నట్టు. లోపల ఇంకా చాలా బాగుంటుంది, అంటే వాళ్ళు కూర్చునే ప్లేస్ కానీ అదంతా సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక్కొక్క స్టాచ్యూకి ముందటైతే మనకి గ్లాస్తోని క్లోజ్ చేసి ఉంచారు అన్నట్టు. అందరు టచ్ చేస్తూ ఉంటారు కదా, సో అందుకని అలా గ్లాస్తో అయితే క్లోజ్ చేసి ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళి మనం లోపల ఎలా ఉంటుందని క్లియర్గా చూపిస్తాను పదండి.
ఇది
ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే భలే థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. ఆల్రెడీ నేను లాస్ట్ టైం చూసానని చెప్పాను కదా, సో ఇది ఇలా ఉంటుంది అన్నట్టు. చాలా బాగుంటుంది, రియలిస్టిక్గా ఉంటుంది. ఇవన్నీ సెట్ చేయడానికి ఎంత కష్టపడ్డారో ఒక్కొక్కటి. ఈ స్తంభాలన్నీ చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే అంత స్ట్రాంగ్గా ఉన్నాయి. మళ్ళీ దాన్ని పెట్టిన డిజైన్ కూడా చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ పైన అయితే ఇలా ఉంటుంది అన్నట్టు, మొత్తం తాళ్ళతో కట్టేసి ఉంటుంది అన్నట్టు. అదంతా సెట్ అని చెప్పాను కదా, మొత్తం వీళ్ళు అరేంజ్ చేశారు అన్నట్టు. రామోజీ ఫిలిం సిటీలో ఈ సెట్ అయితే చాలా బాగా చేశారు. ఇది చూస్తూ ఉంటే భలే అనిపిస్తుంది రియల్గా చూస్తూ ఉంటే. ఇంకా మహాభారతం సెట్ అంట ఇలా చూడడం అయితే భలే అనిపించింది నాకైతే. సో మనం రామోజీ ఫిలిం సిటీ ఒక్క టికెట్ తీసుకుంటే మనకి ఇవన్నీ చూపిస్తూ ఉంటారు. మనకు ఓపిక ఉండాలి కానీ అన్ని ప్లేసెస్ కవర్ చేసుకుంటూ వచ్చేయచ్చు. ఇంకా ఒక్క ప్లేస్ మిస్ అయినా కూడా మళ్ళీ మనం అంత డబ్బులు పెట్టుకొని వెళ్ళలేం కదా.
సో వెళ్ళినప్పుడే
అన్నీ కవర్ చేసుకొని రండి, అన్నీ చూసేసి రండి. అది మంచి మెమొరబుల్ డేగా ఉంటుంది మనకి. నెక్స్ట్ డే అయితే కాళ్ళు నొప్పులు అయితే తప్పవనుకోండి, ఎందుకంటే అంత తిరుగుతాం కదా, కాళ్ళు నొప్పులు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇంకా బయటికి వచ్చాక మనకి ఇలా షూటింగ్ జరిగే ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్ అన్నీ కవర్ చేస్తూ చూపిస్తూ ఉంటారు అన్నట్టు. ఇంకా బస్ నుంచి లాస్ట్ స్టాప్కి అయితే వచ్చేస్తాం. మనం ఫస్ట్ ఎక్కడ ఎక్కామో ఆ స్టాప్కి అయితే వచ్చేస్తున్నాం అన్నట్టు. ఇదంతా నైట్ వ్యూ చాలా బాగుంటుంది, అది కూడా నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. నైట్ వ్యూ ఇది చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ అయితే జరిగాయి. అండ్ ఇప్పుడే లైట్స్ అయితే వేసేసారు. మళ్ళీ అక్కడ మనకి చాలా సాంగ్స్ అయితే చూస్తాం.
అండ్ సీరియల్స్లో కానీ షూటింగ్స్ అయితే అలా చూస్తూ ఉంటాం. ఇంకా బయటకు వచ్చాక గేమ్స్ జోన్కి అయితే వెళ్ళాం. ఇంకా మా పాప అన్ని గేమ్స్ ఎక్కి కవర్ చేస్తూ వచ్చేసింది అన్నట్టు. ఇక్కడ కూడా ప్రతి గేమ్కి అయితే టికెట్స్ ఉంటాయి, మళ్ళీ విడిగా టికెట్స్ అయితే ఉంటాయి. కాకపోతే అంత ఎక్కువ కాస్ట్ ఉండవు, ఇది ట్వంటీ రూపీస్ అలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయి అన్నట్టు. తర్వాత అయితే ఇంకా ఇక్కడ డ్యాన్స్ షో జరిగింది. Dance show and singing show అన్నట్టు పాటలు పాడుతూ డ్యాన్స్ అయితే వేశారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేశారు అన్నట్టు. నేనైతే లాస్ట్ మూమెంట్లో వెళ్ళి కాసేపు ఉండి ఇంకా పాటలకి డ్యాన్స్లు అయితే వేసేసి ఎంజాయ్ చేశాను నేను మా పాప.
లా
లాస్ట్కి అయితే అక్కడ కూర్చొని ఇంకా రిలాక్స్ అయితే అయ్యాం. నేను మా మదర్ అయితే చాలా రిలాక్స్ అయ్యాం. తర్వాత ఇంకా ఇక్కడ వీళ్ళ షో కంప్లీట్ అయిపోయాక వీళ్ళు డైరెక్ట్గా మ్యాజిక్ పార్క్ అని చెప్పేసి అక్కడ తీసుకెళ్లారు. అక్కడ కూడా చాలా బాగుంటుంది, మొత్తం లైట్స్తో సెటప్ చేశారు అన్నట్టు చాలా బాగుంది ఆ పార్క్ కూడా. ఆ పార్క్ కూడా వీడియో పెడతాను చూడండి, చిన్న చిన్నగా బిట్స్ లాగా పెడతాను, మొత్తం కవర్ చేయలేదు నేను వీడియో అంతా. సో అప్పటికి చాలా అలసిపోయామన్నట్టు, అందుకే చిన్న చిన్న బిట్ అయితే పెడతాను. వీళ్ళకి ఎంత ఓపిక ఉండాలి కదా, వాళ్ళు ఎనర్జెటిక్గా ఉంటేనే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎనర్జెటిక్గా డ్యాన్స్ వేయగలుగుతారు. వాళ్ళు చేసిన ప్రతి స్టెప్ కింద నిల్చొని అందరూ ట్రై చేశారన్నట్టు బాగా ఎంజాయ్ చేసాం. ఇది కూడా ఈ షో కూడా చాలా నచ్చింది నాకు. వాళ్ళు ఎంత ఎనర్జెటిక్గా వేస్తేనే కదా కింద ఉన్న వాళ్ళకు కూడా వేయాలనిపిస్తుంది. సో అలా షో మాత్రం చాలా ఎంజాయ్ చేసాం అన్నట్టు అక్కడ ఉన్న వాళ్ళంతా. అక్కడ నుంచి మేమైతే ఇంకా మ్యాజిక్ పార్క్కి అయితే వెళ్ళాం. అక్కడ ఎలా ఉంటుందనేది చూపిస్తాను చూడండి.
ఇంకా ఫైనల్గా అయితే మ్యాజికల్ పార్క్కి వచ్చేసాం. మ్యాజికల్ పార్క్ అనే డ్యాన్స్ చూపిస్తుంది ఏంటా అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి మనం ఇంతకుముందు డీజే వాళ్ళు చూసాం కదా, వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకొచ్చారు అన్నట్టు. మొత్తం కలర్ లైటింగ్స్తోనైతే ఇక్కడ డెకరేషన్ చేశారు. ఇంకా ఈ డిస్కో లైట్స్ దగ్గర అయితే మా పాప డ్యాన్స్ చేస్తుంటుంది.
పార్క్ ఎలా ఉంటుందనేది పక్కకైతే ఫొటోస్ అయితే అప్లోడ్ చేశాను, అవి చూడండి. మొత్తం లైట్స్తో అయితే డెకరేషన్ చేస్తారు. ప్రతి ఒక్క ట్రీకి ఇలా లైట్స్తో డెకరేషన్ చేసి ఉంచుతారు. మొత్తం కలర్ఫుల్గా కనిపిస్తుంది అన్నట్టు పార్క్ మొత్తం లైటింగ్స్తో ఉంటుంది. ఇంకా ఈ నైట్ టైంలో ఆ పార్క్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసామన్నట్టు. ఇంకా ఫొటోస్తోనే సరిపోయింది, వీడియోస్ అయితే నేను అక్కడ తీయలేదు. ఇంకా నా మొబైల్ అయితే స్విచ్ ఆఫ్ కూడా అయిపోయింది. సో అందుకే మా హస్బెండ్ దాంట్లో తీసిన ఫొటోస్ అయితే ఇలా అప్లోడ్ చేశాను. ఇలా చందమామ దగ్గర అయితే ఫోటో సూపర్ వచ్చింది కదా, ఒక చందమామ ఇంకో చందమామతో ఆడుకున్నట్టు భలే ఉంది కదా. మా పాపను చూసుకుంటూ అలా ఎంజాయ్ చేసాం అన్నట్టు మేము అంత ఎంజాయ్ చేసింది పాప మాత్రం ఆ లైటింగ్స్తోని. ఇంకా బాగా అనిపించింది. ఇక్కడ డ్యాన్స్ అంతా చేసుకొని ఇంకా అక్కడ ఫొటోస్ అవన్నీ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చాక మాత్రం నేను ఫస్ట్లో వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, ఇది కూడా లైటింగ్స్తోని చాలా బాగా డెకరేషన్ చేశారు. అది కూడా చాలా బాగా అనిపించింది.
ఇంకా రామోజీ ఫిలిం సిటీకి సంబంధించింది ఇదే లాస్ట్ వీడియో. నెక్స్ట్ వీడియో వచ్చి శిల్పారామంకి సంబంధించిన వీడియో వస్తుంది. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.